ప్రతిరోజు సామెతలలో జూన్ తారీఖు సామెతలు పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై తొమ్మిది వచనములు బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా మాట్లాడువానికంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు తొందరపడి నడుచువాడు తప్పిపోవును ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయను అట్టివాడు హృదయమున యహోవా మీద కోపించును ధనము గలవానికి స్నేహితులు అధికముగా ఉందరు దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకును కూట సాక్షి శిక్ష నొందకపోడు అబద్ధములాడువాడు తప్పించుకొనడు అనేకులు గొప్పవారి కటాక్షము వెదకుదురు దాతకు అందరూ స్నేహితులే బేదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు అట్టి వాణికి స్నేహితులు మరి దూరస్తులకు వాడు నిరర్ధకమైన మాటలు వెంటాడు వాడు బుద్ధి సంపాదించుకునివాడు తన ప్రాణమునకు ఉపకారి వివేచనను లక్ష్యము చేయువాడు మేలు పొందును కోట సాక్షి శిక్షణ అందకపోడు అబద్ధములాడువాడు నశించును భోగములను అనుభవించుట బుద్ధిహీనునికి తగదు రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతము నిచ్చును తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును రాజు కోపము రాజు సింహ గర్జన వంటిది అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది బుద్ధిహీనుడు కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చును భార్య తోడి పోరు ఎడతెగక పడుచుండు బిందువులతో సమానము సమానమును పితరులిచ్చిన స్వాసము సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము సోమరితనము గాఢ నిద్రలో పడవేయును సోమరివాడు పస్తు ఫస్తు పడియుండును ఫస్తు పడియుండును ఆధ్యను గైకొనువాడు ఆధ్యను తన్ను కాపాడుకొనువాడు తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండివాడు చచ్చును చచ్చును వేదలను కనికరించువాడు అప్పించువాడు వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును బుద్ధి వచ్చునని నీ ని కుమారుని శిక్షింపుమో అయితే వాడు చావవలనని కోరవద్దు చావవలనని కోరవద్దు దండన తప్పించుకొనడు వాని తప్పించినను వాడు మరలా కోపించుచూనే ఉండును నీవు ముందుకు జ్ఞాని వగుటకై ఆలోచన విని ఉపదేశము అంగీకరించుము నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును యొక్క తీర్మానమే స్థిరము కృపచూపుట నరుని పరులకు ప్రియునిగా చేయును అబద్ధికుని కంటే దరిద్రుడే మేలు ఎందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును సోమరి పాత్రలో చెయ్యి ముంచునే గాని తన నోటికి దాని తిరిగి ఎత్తనైనా ఎత్తడు అపహాసుకులు దండింపబడగా చూచి జ్ఞానము లేనివారు జ్ఞానమునందుదురు వివేకులను గద్దించిన ఎడల వారు జ్ఞాన వృద్ధి నొందుదురు తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగు నా కుమారుడా తెలుగు పుట్టించు మాటలు నీవు మేరగోరితివా ఉపదేశము వినుట ఇక మానుకొనుము వ్యర్థుడైన సాక్షి న్యాయము అపహసించును భక్తిహీనుల నోరు దోషమును జురుకొను అపహాసకులకు తీర్పులను బుద్ధిహీనుల వీపులకు దెబ్బలను నియమింపబడినవి ఇంతటితో సామెతలు పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై తొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి